ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే priyanka gandhi కి సంబంధించి అత్యవసరంగా హాస్పిటల్లో జాయిన్ చేయడం అయితే జరిగిందనమాట. ఆరోగ్య పరిస్థితి అయితే విషమించింది ఈవిడికి. ప్రియాంక గాంధీకి అస్వస్థత, ఆసుపత్రిలో అయితే చేర్చడం జరిగింది. కాంగ్రెస్ నాయకురాలు priyanka gandhi అస్వస్థతకు గురయ్యారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినట్లు ఆమె వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లో జరగబోయే భారత్ జోడో యాత్ర న్యాయయాత్ర కోసం ఎంతగానో ఎదురు చూసా, కానీ ఈరోజే అనారోగ్యం వల్ల ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. కోలుకున్న వెంటనే నేను యాత్ర పాల్గొంటానని ఆమె అయితే పోస్ట్ పెట్టారు. ముఖ్యంగా చూసుకుంటే మణిపూర్ నుంచి ముంబై వరకు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర కొనసాగుతుంది. ప్రస్తుతం బీహార్లో ఉన్న యాత్ర శుక్రవారం రాత్రికి ఉత్తరప్రదేశ్ చేరుతుంది. అయితే యూపీలో రాహుల్తో కలిసి ప్రియాంక కూడా పాల్గొంటారని కాంగ్రెస్ పార్టీ ఇదివరకు ప్రకటించింది. ఇప్పుడు ఆమె అనారోగ్యం గురి కావడంతో యాత్రలో పాల్గొనలేకపోతున్నట్లయితే తెలిపారన్నమాట. ఈ రోజు నుంచి ఫిబ్రవరి 21 వరకు కూడా, ఆ తర్వాత 24, 20 తేదీలో కూడా రాహుల్ యాత్ర యూపీలో కొనసాగుతుంది. మరి ప్రియాంక ఇందులో ఎప్పుడు పాల్గొంటారన్న దానిపై ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. సో ఈ ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూసుకుంటే ఆవిడకి బాగోపోవడంతో హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.